ఇక్కడ వరి మేము రెండు పద్ధతులు వేసినామండి. ఒకటేమో వెదజల్లే పద్ధతి వేసినాం, ఒకటేమో నాటు పెట్టినాం. దానికి కూడా విత్తనాలు నారు కోసం వేసినాం, కానీ మా అతను నాకు తెలుసు మేడం అని వేసిండు. మళ్ళీ మూడో రోజు నీళ్ళు పెట్టిండు విత్తనాలకి, నారు చాలా రాలేదు, కొంచెమే వచ్చింది. ఇంకేం చేయాలని అప్పుడు వెదజల్లే పద్ధతి వేసినాము. అదేమో వెదజల్లిన పద్ధతి, ఇది నాటు పెట్టింది. కలుపు ఫ్రెష్గా తీశారు, మొక్కలు లేని దగ్గర మొక్కలు నాటినాం అన్నట్టు. నిన్న ఈరోజు ఇంకా నాటుతా ఉన్నారు. ఇది నాటిన మూడు రోజులకి ఇవి విత్తనాలు వేసినాం, వెదజల్లినాం అన్నట్టు మూడు రోజులకి. సో ఇవి ఇవి ఒక్కొక్క మొక్కనే పెట్టినాం మేము. ఒకటి రెండు ఒకటి ఒకటి లేదా రెండే మొక్కలు పెట్టినాం.
మేడం చీమలు ఉన్నాయి అక్కడ.
యూరియా డిఏపి ఏం వేయలేదు. పచ్చదనం చూడండి ఎట్లుందో, ఏం వేసినా ఏంటో కూడా చెప్తాం మీకు.
బాగుంది, చేనైతే బాగుంది. ఏ ఏ ఓట్లు మేడం? బీపీదా?
కాదు కాదు అంటే పెద్దగా అయిపోయింది, అది తీయలేక చచ్చిపోయినాం అప్పుడు. అందుకనే ఆ అనుభవంతో ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ చేతికి అందకపోయినా పర్లేదు మట్టిలో ఇట్లా కలిపేసేయండి అని చెప్పి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేలోపు చేతికి అందింది.
ఇట్లా అంటే గీకినట్టు.
వారం అంటే ఐదు రోజులు పట్టింది ఇది మిగతాది ఈ మూడు ఎకరాలు కలుపు తీయడానికి. దాంట్లో అంటే ఆరు మంది ఏడు మంది రోజు తీసుకుంటా తీసుకుంటా.
దీంట్లో ఏమైనా పచ్చి రొట్టె ఎక్కువ ఇట్లా పెంచిరా మేడం?
అవును సార్ పెంచినాం. అయితే ఈ వరి ఇంత పచ్చగా ఉంది కదా సార్, ఇది మొత్తం సౌడు భూమే. మీ ఇంకా ఎర్ర భూములు నల్ల భూములు ఇంకా బాగా వండుతాయి ఇట్లా చేస్తే.
ఇసుక భూములు
ఇది దీంట్లో ఏం చేసినామంటే పచ్చిరొట్టె ఎరువు వేసుకున్నాం. పచ్చిరొట్టె సారీ ఈ దాంట్లో పచ్చిరొట్టె విత్తనాలు లేటుగా వేసినాం, అప్పుడు వాన రాలే, దీంట్లో మొలవలే, దీంట్లో పచ్చిరొట్టె కూడా లేదు. ఇదంతా పచ్చిరొట్టె ఎరువు బాగా మొలిసింది, ఇందులో పచ్చిరొట్టె కూడా లేదు. అయితే ఏం చేసినామంటే ఇంకా దుక్కి దున్నినప్పుడు అక్కడ ఎరువు తయారు చేసుకున్నాం మేము. ఆ ఎరువు ఒకసారి చల్లినాం అన్నట్టు. ఎక్కువ చల్లలేదు, ఎందుకంటే బురదలో వర్షాలు ఫుల్ అసలు ఆగనే ఆగలేదు. బాయ్స్ వేయడానికి కూడా కొంచెం కష్టపడ్డారు. కొద్ది కొద్ది గట్ల మీద నుంచి నిలబడే అట్లా అట్లా వేసినాము. వేసిన తర్వాత ఇక నారు నాటేటప్పుడు ట్రైకోడెర్మా సూడోమోనస్, అది ఫంగస్, ట్రైకోడెర్మా మంచి ఫంగస్ అన్నట్టు, దాంతో రూటు ఆ నీళ్ళల్లో ముంచి నాటిపించినాం.
డెవలప్.
దాంతో నాటిన తర్వాత వారం వారం తర్వాత అవి నాటుకున్నాక కొద్దిగా పచ్చగా అన్నప్పుడు స్ప్రే చేసినాం. స్ప్రే చేసినప్పుడు ఏం చేసినాము అంటే మేము బయో ఎంజైమ్ చేసినాం. బయో ఎంజైమును దీనికి మొలకల ద్రావణం ఆ రెండు కలిపి ఒక స్ప్రే ఇచ్చినాం. Bio enzyme fruit bio enzyme ఏదైనా పండ్లతోటి తయారు చేసింది, అది మీకు ఎట్లా చేయాలి అది చెప్తాను.
పండ్ల పండ్లు మురిగిపోయిన పండ్లనే నువ్వు.
బయో ఎంజైము ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున బయో ఎంజైము, అటనే మొలకల ద్రావణం. మొలకల ద్రావణం మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక ఎకరాకు కిలోన్నర మొలకలు. మొలక కట్టినాక సోయాబీన్ మొలకలు గోధుమ మొలకలు రెండు కలుపుకున్నాం. కలిపి గ్రైండ్ చేసి వడగట్టి ఆ నీళ్ళల్లో వేసి ఆ రెండే స్ప్రే చేసినాం. పనికొస్తాయి సార్ అవి. ఇంకా మాకు కష్టం చేయడం ముందే మేమేంటి అంటే మొలకల ద్రావణం ఎప్పుడు రెడీగా ఉంటుంది మాకు. ఇంత పెద్దదానికి కాబట్టి ఒకసారి నానబెడితే యాభై కేజీలు నానబెట్టి మొలక కట్టి దాన్ని గ్రైండ్ చేసి నీళ్ళల్లో వేసి వడగట్టి బెల్లం వేసి పెట్టుకుంటాం, రెడీగా ఉంటుంది అట్లా. అది నెల రోజులు స్టోర్ ఉంటుంది. అప్పుడు అంటే ఎకరాకు రెండు కేజీలు వేయాల్సింది ఒక కిలోనే సరిపోతుంది, పాతదైతే పులుస్తుంది కదా బాగా. అట్లా అట్లా చేసి పెట్టుకున్నాము. అది కూడా ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున వేసుకొని స్ప్రే చేసినాం. ఆ రెండే స్ప్రే చేసినాం. దాంతోపాటు బీవీఎం కలిపినాం, బవేరియా బాసియానా వర్టిసెలం మెటారైజం.
అది సారీ అప్పుడు బీవీఎం కలపలే ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ రెండే స్ప్రే చేసినాం. తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకొక పది రోజుల తర్వాత ఏం చేసినామంటే వేపపిండి వేపపిండి తీసుకొని, ఎందుకంటే ఆ ఎగిరే పురుగులు రెక్కల పురుగులు రావద్దు, అవి వస్తే గుడ్లు పెడతాయి, మళ్ళీ కాండం దొలిచే పురుగు వస్తుంది. అందుకని ఏం చేసినాం, వేపపిండి వేపపిండిలో మళ్ళీ బయో ఫర్టిలైజర్స్ ఏంటేంటివంటే ట్రైకోడెర్మా వేసినాం, సూడోమోనాస్ వేసినాము, తర్వాత దాంట్లోనే N P K bacteria, zinc solubilising bacteria, మళ్ళీ phosphorus solubilising bacteria, potash solubilising bacteria, ఈ బ్యాక్టీరియాలన్నీ ఆ వేపపిండికి బాగా పట్టించి దాంట్లో రెండు కేజీల బెల్లం నీళ్ళు కూడా కలిపి అంతా చల్లేసినాం. చల్లి రెండు రోజులకు ఇంకా పచ్చదనం స్టార్ట్ అయింది, ఇంకా ఆగనే ఆగట్లేదు. అప్పుడు మొలకల ద్రావణము ఇది ఆ రెండు స్ప్రే, ఒక్కసారి స్ప్రే ఒక్కసారి ఇది వేసినాం. తర్వాత మొన్న రీసెంట్గా ఏం చేసినాము అంటే దీనికి వేరే లిక్విడ్ ఒకటి చేసుకున్నాం మేము కొన్ని కాంబినేషన్స్ తోటి. జస్ట్ అది దాంట్లో కొంచెం మట్టి కలిపి స్ప్రే చేసినాం సార్. రెండు స్ప్రేలు ఒకసారి అది కలుపు తీసినాం అంతే. ఇప్పుడు మళ్ళీ ఇంకా అంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్ప్రేలు అవసరమైతే ఇప్పుడు ఇంకా పిలకలు స్టార్ట్ అయినాయి, ఇంకా ఆగకుండా ఉండాలి మనకు. సో ఇప్పుడు మళ్ళీ మేము మొలకల ద్రావణం ఇస్తాం, మొలకల ద్రావణం బయో ఎంజైము అవి ఇచ్చుకుంటాం. మళ్ళా తయారు చేసుకుంటున్నాం. అవి వడ్లల్లో అవి కలిపి ఆ మొలకలకి అంతా చల్లినాం అన్నట్టు అంతే. ఇంక ఇప్పుడు కలుపు తీసినాక మళ్ళీ ఇప్పుడు ఒకసారి స్ప్రే చేయాల్సి ఉంది. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండే వేసినప్పుడు అటు హైటు ఇటు డౌను, ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉండి ఇటు సైడ్ లాస్ట్కు చచ్చిపోయినాయి చాలా మొక్కలు. కలుపు తీసేటప్పుడు తిక్కుగా ఉన్నది ఇక్కడ నాటిపిస్తాను, ఇక్కడ పెట్టిపిస్తాను, సరిపోతుంది ఇది నాకు తెలిసి.
నీళ్ళు కానీ కాబట్టి
ఇంకా చాలా అంతా పీకేయాలి నారు సార్.
పైరు
ఇది మనకు ఇరవై ఐదు రోజులు అవుతుంది సార్. అంతే.
డ్రమ్ సీడర్ ట్రై చేయలేదా మేడం?
డ్రమ్ సీడర్ ఆ టైంలో మాకు లేదు, ఇక్కడ ఏడ దొరుకుతుందో తెలీదు. ఇంకా మళ్ళీ అప్పటికి మొలకలు పెద్దగా అయిపోయినాయి, అయినా డ్రమ్ సీడర్లో రావని చల్లేసినాం.
మంచి పని చేసిందే బెస్ట్.
ఇంకా లేట్ చేస్తే
డ్రమ్.
పోతాయని ఫుల్ వర్షాలు ఆగట్లేదు.
ట్రైకోడర్మా వీడి ఉంది మేడం, దాని పౌడర్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ లాగానే మిరప కంపోస్ట్ లాగా చల్లొచ్చా?
బాగా చిక్కగా అయింది.
కంపోస్ట్ చల్లొచ్చు, కంపోస్ట్లో కలిపి చల్లొచ్చు. చల్లొచ్చు. చిక్కగా అయింది అందుకే పీకి పిచ్చి అక్కడ కూడా నాటుతాను కదా, అది తక్కువ నారు తీసేటప్పుడు అది నాటేసినాక ఇంకా చిక్కగా ఉన్నదంతా మళ్ళీ పీకి పిచ్చేస్తాం.